హాయ్ ఫ్రెండ్స్, మనం నివసిస్తున్న విశ్వం గురించి ఎంత ఎక్కువ తెలుసుకుంటే అంత ఆశ్చర్యం కలుగుతుంది. ఈ రోజు మనం స్పేస్ గురించి కొన్ని అద్భుతమైన, ఆశ్చర్యకరమైన విషయాలు తెలుసుకుందాం. మనకు స్పేస్ అంటే పూర్తిగా ఖాళీ అనిపిస్తుంది. కానీ అక్కడ చిన్న చిన్న ధూళి, గ్యాస్ పార్టికల్స్ ఎప్పటికీ తేలుతూ ఉంటాయి. బ్లాక్ హోల్స్ అంత శక్తివంతంగా ఉంటాయి, వాటి దగ్గరికి వెళ్లే కాంతి కూడా బయటకు రావడం సాధ్యం కాదు. ఒక న్యూట్రాన్ స్టార్లో కేవలం ఒక స్పూన్ మట్టెడు పదార్థం తీసుకుంటే అది భూమిపై కోట్ల టన్నుల బరువు ఉంటుంది. సూర్యుడు ఒక్కసారిగా కనపడకుండా పోతే భూమి కేవలం 8 నిమిషాల వరకు మాత్రమే కాంతిని అనుభవిస్తుంది. ఆ తర్వాత మనం చీకటిలోకి వెళ్ళిపోతాం. స్పేస్లో శబ్దం వినిపించదు, ఎందుకంటే అక్కడ గాలి లేదు. శబ్దం ప్రసారం కావడానికి మీడియం అవసరం. మీకు తెలుసా? వ్యోమగాములు చెప్పిన ప్రకారం స్పేస్ వాసన మెటల్ కాల్చినట్టుగా బార్బెక్యూ స్మోక్లా ఉంటుందట. శాస్త్రవేత్తలు కనుగొన్నారు, ఒక పెద్ద గ్యాస్ క్లౌడ్లో భూమి సముద్రాల నుండి నీటి కంటే 140 ట్రిలియన్ రెట్లు ఎక్కువ నీరు ఉంది. అంతరిక్షంలో గ్రావిటీ లేకపోవడం వల్ల వ్యోమగాముల పొడవు భూమిపై ఉన్న పొడవుతో పోలిస్తే 2 అంగుళాలు పెరుగుతుంది. స్పేస్ అంటే ఎప్పటికీ ముగియని ఒక రహస్యం. రోజూ కొత్త కొత్త విషయాలు మనం తెలుసుకుంటూనే ఉన్నాం. మరిన్ని అద్భుత ఫాక్ట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.